సో హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీ ముందు మంచి ఇన్ఫర్మేషన్ అండ్ వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ని అయితే తీసుకొచ్చేసాను. అదేంటంటే మనం కొన్ని సంవత్సరాల ముందైతే వెళ్ళిపోదాం. మనం కొన్ని సంవత్సరాల ముందు వెళ్ళిపోతే మనకైతే మన నెల్లూరు సైడ్ నుంచి చూసినట్లయితే నేషనల్ హైవే ఇవేమీ లేవు. సో మద్రాసు నుంచి, అంటే ఈరోజు మనం చెన్నై అని ఏమైతే పిలుస్తున్నామో మద్రాస్, ఒకప్పుడు మద్రాస్, అది మద్రాసు నుంచి వైజాగ్ ఒకప్పుడు ఎలా వెళ్ళేది, రవాణా అవన్నీ ఎలా వెళ్ళేది? సో ప్రతి ఒక్కరికి డౌట్లు అయితే ఉంటాయి. ఒకప్పుడు సముద్రం ద్వారా అయితే తీసుకెళ్ళేవాళ్ళు. కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళందరూ ఏంటంటే ఆ సముద్రంలో అంత పెద్ద వాటలు అయితే అంత టెక్నాలజీ అయితే అప్పుడు లేదు. సో సముద్రానికే ఆనుకొని పక్కన ఒక కాలువ అయితే ఉంది. ఆ కాలువ పేరే buckingham canal. ఈ buckingham canal ఏంటంటే మద్రాసు నుంచి, అంటే మద్రాసు అంటే చెన్నై, చెన్నై నుంచి వైజాగ్కి పోర్ట్ వరకు డైరెక్ట్గా రూట్ అయితే ఉంది. సో అప్పట్లో వ్యాపారస్తులు పడవలో తీసుకొని వెళ్ళేవాళ్ళు. అక్కడక్కడ మధ్యలో ఆపుకొని వాళ్ళు వసతులు అంటే వాళ్ళు అక్కడే నిలిచి వాళ్ళు వండుకొని తిని మళ్ళీ అయితే బయలుదేరి వెళ్ళేవాళ్ళు. సో అలా అయితే అప్పట్లో ఉండేది. అంత ప్రాచీన కాలమైన ఆ buckingham canal అంటే ఆ కాలువ ఏమైందంటే మనకి తెలిసిందే, మనం ఇప్పుడున్న పరిస్థితిలో దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మన ఊరినే తీసుకుందాం, ఒకప్పుడులా ఉన్నింది ఇప్పుడు ఉండట్లేదు. సో అలాగే కొన్ని కొన్ని మార్పులు అవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ buckingham canal అనేది చాలా దగ్గర హైవేలు వచ్చినాయి, నేషనల్ హైవేలు, ఊర్లకి రోడ్లు, చిన్న చిన్న బ్రిడ్జీలు ఇలాంటివి ఎన్నో వచ్చాయి. సో అవన్నీ రావడం వల్ల ఏమైంది, ఈ buckingham canal అనేది ఎక్కడో మరుగున పడిపోయింది అనమాట. సో దాన్ని వాడకం అనేది పోయింది పూర్తిగా. ఎప్పుడైతే కొత్త కొత్త టెక్నాలజీస్ ఇవన్నీ వచ్చి మంచిగా వాహనాలు అభివృద్ధి చెందాయో అప్పుడు ఈ బోట్లు రవాణా తీసుకెళ్లే పరిస్థితి అనేది పూర్తిగా పోయింది. అయితే మనం ఈ buckingham canal విషయానికి వస్తే పూర్తిగా మరుగున పడిపోయిందా అని మనకి అనిపించవచ్చు. కానీ మన అదృష్టవశాతం ఏంటంటే ఊటుకూరు పెద్దపాలెం గ్రామంలో ఈ buckingham canal ఇప్పటికీ మనకి కనిపిస్తుంది. అంటే ఇప్పటికీ దాని ఆనవాళ్ళు అయితే మనకి అక్కడ కనిపిస్తుంది. ఈ ఊటుకూరు పెద్దపాలెం అనే గ్రామస్తులు ఈ buckingham కెనాల్ని ఇప్పటికీ వినియోగిస్తూ ఉన్నారు. అది ఎలా అంటే ఈ ఊటుకూరు పెద్దపాలెంలో ఎక్కువగా మత్స్యకారులే ఉంటారు. ఈ మత్స్యకారులు వేట చేస్తూ బతుకుతూ ఉంటారు. ఇలా వేట చేయాలి అంటే వాళ్ళు బోట్లు తీసుకొని సముద్రానికి అయితే వెళ్ళాలి. వాళ్ళు సముద్రానికి వెళ్ళే ప్రతిదీ ఈ బకింగ్హామ్ సముద్రానికి వెళ్ళే ప్రతిసారి ఈ buckingham canal ద్వారానే సముద్రంలోకి వెళ్తారు. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఈ రూట్లో అయితే వచ్చి బకింగ్ హాం కెనాల్కి అయితే వచ్చి ఇలా బీచ్ సముద్రానికి అయితే వెళ్ళి వేట చేసుకుని వస్తూ ఉంటారు. అయితే ఈ బకింగ్ హాం కెనాల్ని మనం దృష్టిలో తీసుకున్నట్లయితే కొన్ని సంవత్సరాల క్రితం ఎలా ఉనిందో, దాని వాడకం ఎలా ఉనిందో ఇప్పుడు అలా అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, అన్నీ కూరుకుపోయింది, అసలు ఏం లేదు buckingham canal. దీని ఆనవాళ్ళే ఎక్కడ కనిపించట్లా. గూగుల్ మ్యాప్లో వెతికినా కూడా సరిగా కనిపించట్లేదు. మన అదృష్టవశాతం మన గ్రామం దగ్గర ఊటుకూరు పెద్దపాలెం అనే గ్రామం దగ్గర మాత్రమే ఈ buckingham canal అనేది కనిపిస్తూ ఉంది. సో ఇది కూడా మనకి ఇన్ని రోజులు ఎలా క్లీన్గా ఉన్నిందంటే మనకి సముద్రం నుంచి దీనికి కనెక్షన్ అయితే ఉంది. సముద్రం నుంచి నీళ్లు దీనికి పారుతూ ఉంటుంది. సముద్రంలో రోజుకి 2 సార్లు లేదా 3 సార్లు పోటెత్తుతూ ఉంటుంది. 2 సార్లు అనుకుంటా, 2 లేదా 3 సార్లు ఇట్లా పోటెత్తుతూ ఉంటుంది. సముద్రం ముందుకు వచ్చినప్పుడు ఈ బకింగ్ హాం కెనాల్కి కూడా నీళ్లు ఫుల్గా అయితే సముద్రం నుంచి అయితే వస్తుంది. అలాగే సముద్రం వెనక్కి తగ్గినప్పుడు ఆ పోర్ట్ అంటే పోర్టు తగ్గినప్పుడు ఈ బకింగ్హామ్ కెనాల్లో నేను వాటర్ కూడా కొంచెం తక్కువ అవుతుంది అనమాట. అంతా వెనక్కి సముద్రంలోకి అయితే వెళ్తుంది. సో అలాగా నీళ్లు దాంట్లో ఎప్పుడు మారుతూ ఉంటుంది, దాంట్లోనే ఉండకుండా ఎప్పుడు నీళ్ళు అనేది సముద్రంలోకి పోతూ సముద్రం నుంచి దాంట్లోకి వస్తూ నీళ్ళు అనేది ఎక్స్చేంజ్ అవుతూ ఉండేది. సో అప్పుడు చూడడానికి వాడుకోవడానికి ఈ buckingham canal చాలా పర్ఫెక్ట్గా బాగా ఉండింది. అంతెందుకు నేను కూడా ఈ బకింగ్హామ్ కెనాల్లోనే ఈత కొడుతూ ఉండేవాడిని చిన్నప్పుడు, నేను మా ఫ్రెండ్స్ మేమంతా. సో అప్పుడు దీని గురించి అంతగా తెలీదు. అప్పుడు నీట్గా ఉండింది, అప్పుడు బాగుండింది, అప్పుడు బాగా ఈత కొడుతూ బాగుండేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వాటర్ ఏం బాగాలేదు. ఎందుకంటే ఈ సముద్రం నుంచి నీళ్లు పారుతుంది కదా, నీళ్ళు వచ్చే బకింగ్హామ్ కెనాల్కి నీళ్లు కనెక్షన్ అయ్యే ఆ కాలువ ఏదైతే ఉందో అది ఇసుకతో పూరుకుపోయింది. అసలు ఏం లేదు అక్కడ, మొత్తం ఇసుకే ఉంది, ఇసుక దిబ్బ అయితే ఉంది. సో ఆ ఇసుక దిబ్బ అలా ఉండడం వలన ఇలా వాటర్ అనేది ఎక్కువ పారడం అనేది స్టాప్ అయిపోయింది. ఇంకా అసలు దాంట్లో ఉన్న నీళ్ళు అయితే అక్కడితోనే ఆగిపోయింది. ఈ మత్స్యకారులకి ఎంత ప్రాబ్లం అయిపోయిందంటే వాళ్ళు ఎప్పుడు బోట్లు తీసుకొని వచ్చేవాళ్ళు, సో వాళ్ళకి దారే లేకుండా పోయింది. ఆ దారి లేకుండా ఉండడం వలన వాళ్ళు ఇంకా చాలా లాంగ్ అయితే వెళ్ళి రావాల్సి వస్తుంది. సో దీనికి ఏం చేశారు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కాలువలో ఉన్న బోట్లను తీసుకొచ్చేసి అయితే బీచ్ దగ్గర అయితే పరుచుకున్నారు. బీచ్ దగ్గర మీరు చూస్తున్నట్లయితే బీచ్ దగ్గర చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో.
మనం బాగా గమనిస్తే వీటి వల్ల ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వీళ్ళు డైలీ వచ్చినప్పుడు వేట చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ వస్తారు. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆ పడవని సముద్రంలో తీసుకెళ్ళాలి అంటే ట్రాక్టర్ అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇలాగా కింద ఇసుకలో అయితే లాక్కొని వెళ్ళాలి. అలా లాక్కొని వెళ్ళేటప్పుడు ఏంటంటే కింద వాళ్ళకి ఎక్కువగా బోట్లు అనేది అడుగున అరిగిపోతూ ఉంటుంది. సో దానివల్ల మత్స్యకారులకి లాస్ తప్ప ఏం లేదు. సో దీన్ని ఇవన్నీ దృష్టిలో తీసుకొని అలాగే మన బకింగ్హామ్ కెనాల్లో చుట్టూ చూసుకున్నట్లయితే చుట్టూ రొయ్యల గుంటలు అయితే ఉన్నాయి. సో దాని వేస్టేజ్ వాటర్ మొత్తం దాంట్లోకి తోసేస్తూ ఉన్నారు. ఇవి నీళ్లు ఎప్పుడైతే పారకుండా ఆగిపోయి ఉన్నాయో కరెక్ట్గా అప్పటి నుంచి ఈ కాలువలో అయితే వాసన భయంకరంగా వస్తుంది. అంటే నీళ్లు ఏం మారట్లేదు కదా, నీళ్లు అలాగే ఉన్నాయి. సో ఎక్కడ నీళ్లు అక్కడే ఉండడం వలన పైగా వేస్టేజ్ కూడా దీంట్లో వదిలేస్తూ ఉన్నారు, బాగా మురికి వాసన. సో ఇవన్నీ దృష్టిలో తీసుకొని అయితే మన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గరికి అయితే మన గ్రామస్తులు, అంటే గుడుగురు పెద్దపాలెంలో ఉన్న గ్రామస్తులు, అలాగే కాపులు ఉంటారు, వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ దృష్టికి అయితే తీసుకెళ్లారు. వాళ్ళకైతే చెప్పారు. చెప్పిన తర్వాత కోవూరు ఎమ్మెల్యే గారైన ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళు ఓన్ ఖర్చుతో అయితే గ్రామస్తులకి ఇవి చేసి పెడుతూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషం నాకైతే. ఎప్పుడో చిన్నప్పుడు నేను ఈత ఆడిన ఈ buckingham canal చాలా ప్రాచీన కాలం, ఎంతో పేరుగాంచింది ఈ buckingham canal. మన దగ్గర ఉన్నదాన్ని మనం కాపాడుకోలేకపోతున్నామే అన్న ఒక బాధ అనేది నాలో ఎప్పటికీ ఉండేది. కానీ ఇన్ని రోజుల తర్వాత పూర్వ వైభోగం వస్తుందేమో అని నాకు ఆశగా ఉంది. చూడాలి మరి కొన్ని రోజుల తర్వాత ఇది ఏమవుతుందో మరి చూడాలి. నిజంగా ఈ పని చేపించాలన్న గ్రామస్తులకి, అలాగే ఈ పని చేపిస్తున్న ఎమ్మెల్యే గారికి చాలా thank you తెలపాలి మనమంతా. నిజంగా మీరు ఒక గొప్ప పని అయితే చేసి పెడుతున్నారు, చాలా thanks. మరి ఇలాంటి వీడియోస్ మీ ముందుకైతే నేనైతే తీసుకొస్తూ ఉంటాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటిదాకా ఈ వీడియోని చూస్తూ లైక్ చేయని వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో మీ కామెంట్స్ కింద తెలపండి. మరి ఉంటా, బాబాయ్.